YK TV ప్రేక్షకులందరికీ శుభోదయం. పదో తారీఖు నవంబరు Din Darshini కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే రసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యా ప్రదాభవ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. YK ఛానల్ ప్రేక్షకులందరికీ శుభోదయం. పదో తారీఖు నవంబరు Din Darshini కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి తిథి విశేషాంశాలు తెలుసుకుందాం. పదో తారీఖు నవంబర్ కార్తీక మాసం బహుళ షష్ఠీ తిథి రాత్రి తెల్లవారితే పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. సోమవారం. పునర్వసు నక్షత్రం సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. సాధ్యయోగం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉన్నది. గరజకరణం మధ్యాహ్నం పన్నెండు యాభై ఆరు వరకు ఉన్నది. తదుపరి వాణిజ్యకరణం కూడా ఉన్నది. వర్జ్యం ఉదయం ఏడు ఇరవై నాలుగు లగాయతు ఎనిమిది యాభై ఐదు వరకు ఉన్నది. మళ్ళీ వర్జ్యం రాత్రి తెల్లవారితే రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల పది నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. మళ్ళీ రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడుంబా వరకు ఉన్నది. అమృత ఘడియలు సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు ఉన్నవి. ఈ రోజున విజయవాడ ప్రాంతానికి సూర్యోదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై నిమిషాలు, చంద్రోదయం రాత్రి పది ముప్పై రెండుకి జరుగుతున్నది. చంద్రాస్తమయం ఉదయం పది యాభై తొమ్మిదికి జరుగుతూ ఉన్నది. ఇక ఈ రోజు ఉన్నటువంటి గోచార అంశాలు తెలుసుకుందాం. ముందుగా మిథున్ రాశిలో చంద్ర సంచారం జరుగుతూ ఉన్నది. కర్కాటక రాశిలో గురు సంచారం జరుగుతున్నది. గురుడికి ఉచ్చక్షేత్రం. సింహరాశిలో కేతు సంచారం, తులారాశిలో రవి శుక్రుల యొక్క సంచారం జరుగుతున్నది. వృశ్చిక రాశిలో కుజబుధుల సంచారం, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని వక్రించి సంచరిస్తూ ఉన్నారు. ద్వాదశ రాశులకి ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజున తృతీయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం. తృతీయంలో చంద్రుడు యోగకారి అవటం చేత తోబుట్టువులతో మంచి ఆహ్లాదకరంగా కాలాన్ని గడుపుతూ ఉండటం, కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలన్నిటికీ కూడా మంచి పరిష్కారం లభిస్తూ ఉండటం, ఆర్థికంగా బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, అట్లాగే పని వాళ్ళతో కూడా మంచి సహకారం లభిస్తూ ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. అయితే ఏదైనా దూర ప్రయాణాల్లో మటుకు కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, అట్లాగే తృతీయంలో ఉన్నటువంటి గురు సంచారం రెండు కూడా కొంత ప్రతికూలంగా ఉంటూ ఉంటాయి. అయితే లాభంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల అధిక ప్రయత్నం చేత పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. ప్రతిదానికి కూడా అవసరానికి మించి కొంత ఎక్స్ట్రా ఎఫర్ట్ అనేది మీరు పెట్టవలసి వస్తూ ఉంటుంది. ఆ పనికి తగినటువంటి ప్రతిఫలం మనకు మీకు లభిస్తూ ఉంటుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా మంచి పరిష్కార మార్గాన్ని మీరు ఎత్తుక్కుంటూ ఉంటారు. ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. వ్యాపార విషయాలు కూడా బాగుంటూ ఉంటాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి చంద్ర సంచారం బాగా అనుకూలిస్తున్నప్పటికీ పంచమంలో రవి వేధం ఉన్నది. కాబట్టి ప్రభుత్వ సంబంధంగా ఏమన్నా పనులున్నా, అట్లాగే ఉద్యోగ వ్యాపారాల్లో పై అధికారులతో ఏమన్నా పనులు లావాదేవీలు ఉన్నా కూడా కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. కళారంగానికి సంబంధించినటువంటి వారికి ఈ పనులన్నీ కూడా చాలా సానుకూలంగా పూర్తవుతూ ఉంటాయి. ఆర్థిక విషయాలు చాలా బాగున్నాయి. ద్వితీయంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల విద్యారంగంలో కూడా మంచి అభివృద్ధిని చూస్తూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, జన్మంలో ఉన్నటువంటి గురు సంచారం రెండు కూడా ప్రతికూలకంగా ఉంటూ ఉన్నాయి. అలాగే అష్టమంలో ఉన్నటువంటి రాహు సంచారం వల్ల కూడా కొంత ఆరోగ్యపరంగా బాగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆహార విషయంలో బాగా నియమాలు పాటిస్తూ ఉండాలి. ప్రయాణాల విషయంలో కూడా కొంత ఖర్చులు బాగా పెరిగే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక విషయాలతో పాటు రుణ సమస్యల్లో కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. పంచమంలో ఉన్నటువంటి బుధ సంచారం వల్ల సరైనటువంటి ఆలోచన చేయలేకపోవటం అనేది కనిపిస్తున్నది. కొంత దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసి పనులన్నీ కూడా ప్రారంభించుకోండి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మంలో కేతు సంచారం జరుగుతున్నది. లాభంలో ఉన్నటువంటి చంద్ర సంచారం బాగా అనుకూలంగా ఉంటున్నది. అయితే అష్టమంలో శని సంచారం యొక్క వేధం వల్ల పనుల్లో కొంత ఆలస్యం కనిపిస్తూ ఉన్నప్పటికీ పనులు పూర్తయ్యే పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల నుంచి రావాల్సినటువంటి సహకారం పూర్తి స్థాయిలో మీకు లభిస్తూ ఉంటుంది. పనివారితో కొంత చికాకులు ఉంటూ ఉంటాయి. వ్యాపారంలో అయినా ఉద్యోగంలో అయినా మీ కింద పనిచేసే వారితో కొంత జాగ్రత్తగా లౌక్యంగా వ్యవహరిస్తూ ఉండాలి ఏ పనికైనా సరే. ఆర్థిక విషయాలన్నీ బాగుంటాయి. కుటుంబ పరిస్థితులు కూడా బాగుంటాయి. కుటుంబ అభివృద్ధిని చూస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి దశమంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, షష్ఠంలో ఉన్నటువంటి రాహు సంచారం రెండు కూడా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు అన్నీ బాగుంటాయి. రుణ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రయాణ విషయాల్లో కూడా మంచి లాభదాయకంగా కనిపిస్తున్నాయి. ద్వితీయంలో ఉన్నటువంటి శుక్ర సంచారం వల్ల స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు, అట్లాగే వాహన కొనుగోలు ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. తదుపరి తులారాశి.
తులారాశి వారికి జన్మంలో రవి శుక్రుల సంచారం అండి. ఈ జన్మంలో రవి, జన్మంలో శుక్రుడు ఒకటి ప్రతికూలం, ఒకటేమో అనుకూలంగా ఉంటూ ఉన్నది. అన్నీ కూడా మిశ్రమ ఫలితాలుగా ఉంటూ ఉంటాయి. అనుకున్న స్థాయిలో మీకు ప్రయోజనం కనిపించకపోయినా కొంత సానుకూలంగా ఉండే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే షష్ఠంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి రుణ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఆర్థిక లావాదేవీలు బాగుంటూ ఉంటాయి. ద్వితీయంలో బుధుడు వక్రించి సంచరిస్తూ ఉన్నారు కాబట్టి ఉచిత సలహాలు ఇవ్వకుండా ఉండటం మంచిది. ఎందుకంటే తొందరపడి మీరు ఎవరైనా మంచి కోరి ఉచిత సలహా ఇచ్చినప్పటికీ వారు దాన్ని ప్రతికూలంగా భావించి మీ గురించి దుష్ప్రచారం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మాటను జాగ్రత్తగా అదుపులో పెట్టుకుంటూ ఉండాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి చంద్ర సంచారం ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అట్లాగే ఏదైనా కొత్త పనులు ప్రారంభించేటప్పుడు నూతన పరిచయాల విషయంలో కూడా బహు జాగ్రత్తతో ఉంటూ ఉండాలి. ఏదైనా ఇతరులతో బాగా జాగ్రత్తగా వ్యవహరించడం, ఏ పనైనా సొంతంగా మీరు పూర్తి చేసుకోవడం వల్ల కొంత లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, ద్వితీయంలో ఎటువంటి వేధ లేకపోవడం చేత మనసు చాలా ప్రశాంతంగా ఉండడం, పనులన్నీ కూడా చాలా సునాయాసంగా పూర్తి చేసుకోగలగటం, మీరు ఏవైతే ఒక టాస్క్ ఒక గోలో పెట్టుకున్నారో దాని అందు దృష్టి పెట్టి ఆ పని మీదే మీరు నిమగ్నులై ఉంటూ ఉంటారు. ఇతరులు ఎంత ఇబ్బందిని కలుగజేసినా కూడా మీరు దానికి ఏమాత్రం చెల్లించగా చాలా ప్రశాంతతతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి షష్ఠంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, వ్యయంలో కూడా ఎటువంటి వేధ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా బాగుంటూ ఉంటాయి. అయితే కుటుంబంలో మటుకు కొంత చికాకులు, విభేదాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. పెద్దల అభిప్రాయానికి గౌరవిస్తూ ముందుకెళ్తే కనుక అన్ని పనుల్లోనూ కూడా విజయాన్ని సాధించగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి జన్మంలో రాహు సంచారం, షష్టంలో గురు సంచారం, అట్లాగే పంచమంలో ఉన్నటువంటి చంద్ర సంచారం అన్నీ కూడా కొంత ప్రతికూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో బాగా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. అట్లాగే కలహప్రదంగా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తొందరపడి అందరితోనూ వ్యర్థ ప్రసంగాలు చేయకుండా ఉండటం అనేది చాలా మంచిది. మితభాషణం అనేది బాగా అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి శని సంచారం, అట్లాగే చతుర్థంలో చంద్ర సంచారం అంతా కూడా కొంత మిశ్రమ ఫలితాన్ని బాగా సూచిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ పంచమంలో గురుడు యోగించడం చేత, పంచమంలో ఉన్నటువంటి గురుడు రాశి దృష్టితో చూడటం చేత మీకు అన్నీ కూడా కొంత సానుకూలత కనిపిస్తున్నది. పెద్దల అడుగుజాడల్లో నడవటం వల్ల మంచి శుభ ఫలితాలు చూస్తూ ఉంటారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. మళ్ళీ రేపటి Din Darshini కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.